జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవనంలో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో స్వర్గీయ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వర్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు ఇందిరాభవనం నుండి పాత బస్టాండ్ వరకు కాంగ్రెస్ పార్టీ జెండాలు పట్టుకొని ర్యాలీగా వెళ్లి ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అంతకుముందు ఇందిరాభవనంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి మౌనం పాటించి నివాళి అర్పించారు.
అభద్రత లేకుండా కొనసాగుతుందని చెప్పంటే అది ఇందిరాగాంధీ గారి యొక్క నిర్ణయం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. మరి దేశంలో ఏదైతున్నదో కుల మతాలకు అతీతంగా ఈ భారత పౌరులందరూ కూడా ఒకటి అని తెలియజెప్పేటువంటి యొక్క ఆలోచన విధానాన్ని, సిద్ధాంతాన్ని అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారిది అని చెప్పని చెప్పక తప్పదని. మన దేశంలో ఒకప్పుడు ఏదైతే కేవలం పెట్టుబడిదారులకు మాత్రమే అండగా నిలిచేటువంటి బ్యాంకులను జాతీయకరణ చేసి పేదవాడు ముంగిట్లోకి ఏదైతే తీసుకురావటమో మరి ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచన చెప్పండి. ఇవాళ స్వర్ణ భరణాల రద్దే కానివ్వండి, భూసంస్కరణ చట్టం అమలే కానివ్వండి, ఇలా పేదవాడికి ఏదైతుందో పట్టెడన్నం పెట్టే విధంగా ఇలా యాజమాన్య హక్కులు భూమిపై దున్నేవాడిదే భూమి అని చెప్పి అంటున్నా. దున్నేవాడిదే భూమి, ఎవరు సాగు చేస్తే వాడికి యాజమాన్య హక్కులు కల్పింప చేపడాలి. ఇలా గ్రామాలలో ఉండే ఒక ప్రభుత్వ భూములు ఇవే కానీ అవి గ్రామంలో ఉండే నిరుపేద వర్గాలు, ప్రధానంగా దళితులు, బలహీన వర్గాలు దక్కాలని చెప్పే ఒక భావనతోని యాజమాన్య హక్కులు కల్పించి ఇలా ప్రతి పేదవాడిని ఏదైతుందో వీళ్ళ భూమిపై హక్కు పొందే విధంగా చర్యలు తీసుకుంది వీళ్ళ ఇందిరాగాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదని. లేని గ్రామం లేదు అని చెప్పంటే అతిశయోక్తి కాదని చెప్పండి. ఇవాళ ప్రభుత్వాలు ఇవి ఏర్పడ్డా కానీ, ఎవరు ఎన్ని చెప్పినా కానీ, ఏ ప్రభుత్వం ఏ కార్యక్రమం అమలు చేసినా కానీ అది ఆనాడు ఇందిరాగాంధీ గారు రూపొందించిన కార్యక్రమాల అమలుకి ఏదైతుందో ఇది కొనసాగింపు మాత్రమే చెప్పని చెప్పక తప్పదంటున్నాను. నిజంగా కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఇవాళ మన గృహ నిర్మాణ కార్యక్రమం చేస్తుంటే మన సొంత స్థలం ఉన్న వారికి మాత్రమే ఇల్లు ఇయ్యగలుగుతున్నామే. కానీ ఆనాడు ఏదైతుందో ఇందిరాగాంధీ గారు ఆ కాలంలో మనం చెప్పంటున్నాను నేను, వీళ్ళు భూసేకరణ ద్వారా భూమి సేకరించి సామూహికంగా ఇవాళ నిరుపేద వర్గాలకు ఏదైతుందో గృహ నిర్మాణ సముదాయాన్ని నిలబెట్టినటువంటి యొక్క ఆలోచన నిజంగా ఇందిరాగాంధీ గారి జీవితకాలం మనము వారిని గుర్తుంచుకునే విధంగా అని చెప్పంటున్నాను. వారు చేపట్టినట్టు ఒక్కొక్క కార్యక్రమం చెప్పంటున్నారు. ప్రతి నిరుపేద వర్గానికి ఇవాళ ఏదైతుందో స్వయం ఉపాధి పథకాల కల్పన కానివ్వండి, ఇలా దళితులకు ఏ విధంగా మరి వారికి యాజమాన్య హక్కులు కల్పింపజేయడానికి ఇలా పేదవాడికి అందరికీ భూ హక్కులు కల్పించడంతో పాటుగా నిరుపేద వర్గాలు, బలహీన వర్గాల వృత్తిపై ఏదైతుందో ఆధిపత్యం వాళ్ళ వృత్తిపై వారికి ఆధిపత్యం అని చెప్పి వాళ్ళు మా గంగపుత్ర సోదరులు ముదిరాజు ఉన్నారని చెప్పి అంటున్నా, మత్స్య కార్మికులు ఉన్నారని చెప్పి అంటున్నాను. వారు ఏ గ్రామ పరిధి ఏ చెరువు తటాకమే కానివ్వండి కాక ఆ చెరువు తటాకంపై ఏదైతుందో కేవలం మత్స్య కార్మికులకు మాత్రమే హక్కు కలిగి ఉండే విధంగా చెప్పండి. ఏ రైతు భూమి కలిగి ఉన్నా కానీ ఏదైతుందో అందులో ఏదైతుందో నీరు లేనప్పుడు మాత్రమే యజమానికి హక్కు, నీరు ఉన్నప్పుడు మాత్రమే ఏదైతున్నదో మత్స్య కార్మికులకు హక్కు కల్పింపజేసింది ఇందిరాగాంధీ గారు అని చెప్పంటారు. వీళ్ళ గీతా కార్మికులకు ఏదైతుందో హక్కు కల్పించే సహకార సంఘాలు ఏర్పాటు చేసి వారి ఉపాధికి తోడు నిలిచింది మరి ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. యొక్క హక్కు కల్పింపజేసింది ఇందిరాగాంధీ గారు అని చెప్పండి. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో విధంగా వీళ్ళ రాష్ట్రంలో ఏదైతుందో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని వచ్చే విధంగా మనం తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని రావడం అని అంటే ఇందిరమ్మ రాజ్యం స్థాపన పునర్ ఏర్పాటు అని చెప్పండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అంటే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పంట. అందులో కూడా మనం ఏం చెప్తాం ఇవాళ ఇందిరమ్మ రాజ్యం అని చెప్పంటున్నాం. చెప్తే ఒకప్పుడు ఏదైతే త్రాగడానికి మంచినీళ్ళు దొరికే ప్రాంతం మనదే అని చెప్పంటున్నాం. ఒకప్పుడు త్రాగడానికి మంచినీళ్ళు దొరికే ప్రాంతం మన ప్రాంతం అని చెప్పంటున్నాం. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కాలువలు నిర్మాణం చేయడంతో ఏదైతుందో ఉత్తర తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా ఏదైతుందో ఇవాళ గ్రీన్ రెవల్యూషన్, ఇలా గ్రీన్ రెవల్యూషన్ ఆలోచించి తెరపైకి తెచ్చిన ఘనత మరి ఇందిరాగాంధీ గారిది అని చెప్పండి. ఇందిరా ఏ ప్రభుత్వం అధికారం ఉన్నా కానీ ఏదైతుందో వాళ్ళు అమలు చేసే ఏ కార్యక్రమమైనా కానివ్వని చెప్పి అంటున్నా, వాళ్ళు అమలు చేసే ఏ కార్యక్రమమైనా కానీ ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచన విధానం రూపకల్పనే ఇలా మనకు నాంది మార్గదర్శకం అని చెప్పని చెప్పక తప్పదంటున్నా. అట్లా ఇలా మన కళ్ళ ముందు లేకపోవచ్చు, భౌతికంగా మన యందు లేదు, కానీ మన ఆలోచన విధానం ఆశయాలు ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీకి మన భరత జాతికి ఏదైతుందో మార్గదర్శకం అని చెప్పని చెప్పక తప్ప. జీవితంలో ఇలా కాంగ్రెస్ ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క త్యాగ నిరతిని ఇవాళ ఏదైతుందో మరి చూసి నిజంగా ప్రజా జీవితంలో ఇటువంటి యొక్క త్యాగమూర్తులు కూడా ఉంటారా? మరి మనం ఎవరైనా కానీ చెప్పిన ప్రజా జీవితము వాళ్ళ అమలు మాత్రం అని చెప్పిన భావన మరి సమాజంలో రాజకీయ చరిత్రలో జీవితాలు కనబడటం ఏ రాజకీయ పార్టీ అయినా. కానీ ఇందిరాగాంధీ గారు ఆ విధంగా కాదు, సందేశం ఇవ్వడం కాదు, తన ఆదర్శంగా నిలిచే విధంగా తన ప్రాణాలు త్యాగం చేసి ఈ దేశ సమస్య నిలబెట్టింది. అదేవిధంగా శాంతి దూత రాజీవ్ గాంధీ గారు కూడా చెప్పంటున్నాను, ఆ తల్లి బాటలో నడిచిన తనయుడిగా చెప్పంటున్నాను. ఇలా ప్రపంచం ఒక శాంతి బాటలో నడిపింపజేయాలనే ఒక భావనతోని ఇలా ఖలిస్తాన్ ఉగ్రవాదులు నిర్మింపచేసి ఈ దేశ సమగ్రత కాపాడటానికి ఏ విధంగా ఇందిరమ్మ తల్లి పాటుపడ్డదో శ్రీలంక ఉగ్రవాదాన్ని కూడా నిలువింపజేసే విధంగా ఒక శాంతి ప్రక్రియలో భాగంగా మరి రాజీవ్ గాంధీ గారు కూడా ప్రాణాలు అర్పించడం జరిగింది. లోపల మరి యావత్ భారతదేశంలో సద్భావన యాత్ర అని చెప్పి అంటున్నా.
వారు యావత్ భారతదేశంలో చెప్పంటూ నేను కుల మతాలకు అతీతంగా అందరినీ ఐక్యంగా నిలబెట్టే విధంగా ఏదైతుందో భారత్ జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర చేపట్టి ఇలా యావత్ జాతి అధికారం అనేది ప్రధానం కాదు, అధికారం ప్రధానం కాదు, జాతిని ఐక్యంగా నిలపడము, ఈ జాతికి కుల మతాలు అందరినీ ఐక్యంగా నిలపడము, ఈ సమాజం నుండి ప్రతి నిరుపేద వర్గాన్ని పట్టెడన్నం పెట్టే విధంగా వారికి ఉపాధి కల్పింప చేయడం అని చెప్పంటారు. వారికి ఒక గూడు కల్పించాలి అనే భావంతో ముందుకు పోతుంది. మరి ఇందిరాగాంధీ గారి ఆశయాలను.